కోసిగిలో ఘనంగా మారెమ్మ దేవర హాజరైన ప్రముఖ రాజకీయ నేతలు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో శ్రీ మారెమ్మ దేవి దేవరోత్సవాలు గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం రాత్రి నుండి పూర్ణ కుంభాలతో ప్రారంభమైన దేవర ఉత్సవాలు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు సైతం కోసిగికి వాలిపోయేలా చేశాయి. ఈ దేవర ఉత్సవాలకు రాజకీయ నాయకులు సైతం ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని కార్యకర్తల్లో, మండల స్థాయి నాయకుల్లో ఉత్సాహం నింపారు. అధికార తెలుగుదేశం పార్టీ నుంచి టీడీపీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి సహోదరుడు రామకృష్ణారెడ్డి టీడీపీ సహచరుల ఆహ్వానం మేరకు కోసిగి గ్రామానికి విచ్చేసి మండల నాయకులతో, కార్యకర్తలతో కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు విచ్చేసిన దేవర మహోత్సవాలలో ఎటువంటి ఆటంకం జరగకుండా ఎమ్మిగనూరు డీఎస్పీ ఆదేశాల మేరకు కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ మరియు సిఐ మంజునాథలు 100 మంది కానిస్టేబుళ్లు, 5 మంది ఎస్ఐలు, ఇద్దరు సిఐలతో బలమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.